మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
గంజాయిపై ప్రత్యేక దృష్టి సారించిన ఆత్మకూరు పోలీసులు. గంజాయి విక్రయించే ముఠాను పట్టుకుని వారి నుంచి గంజాయిని స్వాధీనం చేసుకున్న ఆత్మకూరు పోలీసులు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న 5 మందిని, వాటిని సేవిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసిన ఆత్మకూరు పోలీసులు. వీరిని అదుపులోకి తీసుకుని విచారణ జరిపి గంజాయి విక్రయిస్తున్న 5 మందిపై కేసు నమోదు చేసి వారి నుంచి 2 స్కూటర్లు, 3.5 కేజీ గంజాయిని పట్టుకున్నామని ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు ఆత్మకూరు DSP వేణుగోపాల్. జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం మత్తు పదార్థాల రవాణాపై ప్రత్యేక దృష్టి సారించి వాటిని విక్రయించే ముఠాను సేవించే వారిని పట్టుకున్న తమ సిబ్బందిని అభినందిస్తున్నారని DSP వేణుగోపాల్ తెలిపారు. మత్తు పదార్థాల పట్ల, నేర ప్రవృత్తి పట్ల యువత బానిసలు కావద్దని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రతి తల్లిదండ్రులు నిత్యం వారి పిల్లల మానసిక పరిస్థితిని గమనిస్తూ ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు DSP వేణుగోపాల్తో పాటు సిఐ గంగాధర్, ఎస్ఐ జిలానీ సాయి ప్రసాద్లు పాల్గొన్నారు.
మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి జి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సిఐ గంగాధరరావు, వాళ్ళ ఎస్ఐస్ అందరూ కూడా ఈ గంజాయి గురించి అమ్ముతున్నారు, సప్లై చేస్తున్నారు అనే సమాచారం మీద ఈరోజు దాడి చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆత్మకూరు పంటల మీద పొలాల్లో కూడా శ్రీనివాస స్కూల్ ఆవరణంలో రైడ్ చేస్తే అక్కడ మొత్తం 7, 8, 9 మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఇద్దరు షేక్ మీరావలి, దొడ్డూరి బ్రహ్మాచారి, వీళ్ళిద్దరు కూడా సెల్లర్స్, అంటే గంజాయి అమ్మేవాళ్ళు ఇద్దరు. వీళ్ళిద్దరు కూడా వెస్ట్ గోదావరి దారకొండ నుంచి మోటార్ సైకిళ్ళు తీసుకుని వచ్చి మన ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి సప్లైర్స్ ఉదయగిరి వెంకటేశ్వర్లు, ముస్తాఫా, వల్లి బాలాజీ అనే ముగ్గురు వ్యక్తులకు అమ్మి, ఎక్కువ రేటుకు అమ్మి, తద్వారా వాళ్ళ ముగ్గురు ఈ తాగేటువంటి ఉప్పు విజయ్, పెండం వెంకట్, భవానీ గోవిందు, పానమి హేమంతు వీళ్ళందరికీ అమ్మి తద్వారా డబ్బులు సంపాదించడం జరిగింది. ఈ విషయంలో మా సిఐ గారు వాళ్ళ టీం అద్భుతంగా పనిచేసి ఇలా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 3.5 కేజీల గంజాయిని, 2 మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ విషయంలో నేను అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ గంజాయి అమ్మినా కానీ, కొన్నా కానీ, దాన్ని ఉపయోగించినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద వీగల్ అని సపరేట్ వింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేక టీములు ఏర్పాటు జరిగింది. ఎవరైనా అమ్మినా కానీ తాగినా కానీ సప్లై చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా స్టూడెంట్స్ చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ప్రజలంతా కూడా గ్రహించాలి. తల్లిదండ్రులు దీన్ని బాధ్యత తీసుకుని వాళ్ళ పిల్లల్ని జాగ్రత్త చూసుకోవాలా. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి ఈ గంజాయి మాదక ద్రవ్యాలను నిషేధించడానికి, నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని చెప్పి అందరికి ప్రజలు కూడా కోరుకుంటున్నాను.